హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు క్రిస్మస్ కదా, హాలిడే కదా, రెడ్డి అందరు ఇంటి దగ్గర ఉన్నారనమాట. అందరికీ హ్యాపీ క్రిస్మస్ అనమాట. ఇడ్లీ పెట్టినాను, ఇక్కడ సాంబార్ వేసాను అనమాట. మామూలుగా రెడ్డికి స్కూల్కు సాంబార్ ఎప్పుడు చేయను, ఎందుకంటే క్యారీలో సాంబార్లో మునిగిపోయిందంటే వాడు అసలు తినడు అనమాట. పక్కన ఉంటేనే తింటాడు అనేసి ఈరోజు పిండి బాగా మాకు మా ఇంట్లో ఉద్దిబ్యాళ్ళు అయితే మినుములు అయిపోయినాయి అనమాట. ఇంకా మామూలుగా మినబ్యాళ్ళు తెచ్చేసి నానేసిన, అందుకే తెల్లగా పువ్వులాగా ఉంది చూడండి పిండి. ఇక్కడైతే ఇంకా ఇడ్లీ పెడుతున్నాను అనమాట. సాంబార్కి వచ్చేసి కొన్ని క్యారెట్ ముల్లంగి ఉన్నాయన్నమాట, సాంబార్ పెడదాంలే అనేసి కందివేళ్ళు అయితే కుక్కర్లో వేసినాను. ఇక్కడైతే ఇడ్లీ పెట్టేస్తున్నాను. ఇడ్లీ పెట్టేసినామంటే సిమ్లో పెట్టేసినామంటే ఇది అవుతూ ఉంటుంది, ఆ లోపు సాంబార్ అయితే చేసేసుకోవచ్చు. పిండి చూడండి ఎంత బాగుందో తెల్లగా. ఇడ్లీలోకి సాంబార్ బాగుంటుంది, కానీ మా వాడికి రోజు చట్నీనే చేస్తాను అనమాట. ఎందుకంటే చట్నీ అయితే ఒక సైడ్ ఉంటుంది, తింటాడులే అనేసి సాంబార్ తక్కువే, రేర్ చేయడం ఎప్పుడు అనమాట. మళ్ళీ పువ్వులాగా ఉన్నాయి కొంచెం. మా మినబ్యాళ్ళు అయితే కొంచెం అవి కొంచెం పొట్టు ఉంటుంది కాబట్టి ఎంత కడిగినా కొంచెం నల్లగా ఉంటున్నాయి. ఈ కొనుక్కొచ్చుకునే కందిబ్యాళ్ళు కాబట్టి మినబ్యాళ్ళు కాబట్టి తెల్లగా ఉన్నాయి చూడండి. కొంచెం ముందే ఎసురు పెట్టేసాను అనమాట. అది బాగా తెల్లుతున్నప్పుడు మనం ఇడ్లీ పెట్టేసి మంట తగ్గించేసినామంటే ఆ వేడికి ఆవిరికి ఇడ్లీ బాగా అవుతుంది అనమాట. ఇక్కడ కొంచెం నట్టు పోయిందనమాట, అందుకే ఇది పట్టుకోవాలంటే కొంచెం ఇబ్బంది. కందివేళ్ళలో నీళ్ళు ఎక్కువ అయిపోయినాయి, మనం పట్టుకోలేకున్నానే. ఇది ఇక్కడ నట్టు ఉన్నది, అదైతే ఊడిపోయింది అనమాట. అందుకు పట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది అనమాట. ఇక్కడ ముల్లంగి క్యారెట్ తీసుకున్నాను అనమాట. మూడు టమోటాలు, రెండు ఎర్రగడ్డలు సాంబార్లోకి అన్నీ ఇలా కట్ చేసేస్తున్నాను. కందివేళ్ళు ఉడికిపోయినాయి అనమాట. ఇది బాగా ఉడికిన తర్వాత ఎనిపేసుకొని తర్వాత పెట్టేసుకోవడమే. కందివేళ్ళు ఎంత మెత్తగా ఉడికిపోయినాయంటే సాంబార్ అంత బాగా చిక్కగా కొంచెం బాగా కలిసిపోతుంది అనమాట. నీళ్ళ నీళ్ళగా లేకుండా బాగుంటుంది. కందివేళ్ళు నుండి మెత్తగా అయిపోయినాయి.
చిక్కగా బాగా మెత్తగా ఉడికిపోయింది పప్పు. చూడండి, ఊరికి అలా ఎనిపినా అంటే కలిసిపోయింది. నేను దీంట్లో తర్వాత వేయచ్చని పక్కన గిన్నెలోకి అయితే అంత వేసేసాను.
వేసినాను అనమాట.
ఇక్కడ అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం చిన్న నాలుగు తెల్లవాయలు, ఒక చిన్న అల్లం ముక్క ఇక్కడ దంచి పెట్టుకున్నాను అనమాట. ఇంకా తర్వాత అయితే వేస్తున్నాను సాంబారు. ఫస్ట్ పప్పు ఉడికించుకొని సాంబార్ తర్వాత వేసుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఇక్కడ కందివేల నీళ్ళు అన్నీ పొంగిపోయినాయి. గ్యాస్ ఎన్నిసార్లు చూసాలంటే వంట ఒక పక్క చేర్చంటే ఒక పక్క తుడిచానే అంటాను అనమాట. ఇప్పుడు అన్ని తర్వాత వేసేసుకొని మళ్ళీ ఒక నా మూడు విజిల్లకు రెండు విజిల్లకు పెట్టుకున్నామంటే ఈ క్యారెట్ ముల్లంగి బాగా ఉడికిపోతాయి అన్నమాట. అంతే, సాంబారు బాగుంటుంది టేస్ట్. పక్కనే ఉడకబెట్టుకోవచ్చు, నేను ఎందుకు అనేసి కుక్కర్లోనే వేస్తున్నాను అనమాట.
నేను దీంట్లో పసుపు ఉప్పు వేసేసినాను. అది అల్లం పేస్ట్ లైట్గా అన్నీ వేసేసి ఎంపేసాను అనమాట.
ఈ టమోటా ఇవి బాగా కొంచెం మగ్గిన తర్వాత కొద్దిసేపు వేగిన తర్వాత కారం ధనియాల పొడి వేసేసి ఇంకా అది కందివేళ్ళు అయితే వేసేయడమే అనమాట. కారం అన్నమాట. కారం ఒక స్పూను కొంచెం వేసాను అనమాట, చిన్నది చెంచాతో స్పూనున్నర వేసాను. ధనియాల పొడి ఒక స్పూన్. లోపల ఇడ్లీ చూసేద్దాము అయిందా లేదో. ఎంత బాగా అయిందో చూడండి, ఇడ్లీ పర్ఫెక్ట్ కుక్ అయింది.
మనం ఇలా పట్టుకున్నామంటే చేతికి అసలు ఆ ఇడ్లీ రవ్వ అనేది అతుక్కోకూడదు అనమాట. అప్పుడు పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు పర్ఫెక్ట్గా అయిపోయింది అనమాట. ఇడ్లీ అయిపోయిందనమాట. ఇప్పుడు మనము ఇడ్లీలు వెంటనే వెంటనే తీసేసుకోవద్దు అనమాట. గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ ఇలాగే ఉంచేసినామంటే లోపల ఆవిరికి ఆ కొంచెం ఇంకా బాగా చల్లారేలోపు ఆవిరి తగ్గేలోపు ఇంకా బాగా కుక్ అవుతాయి అనమాట. తర్వాత మనం ఓపెన్ చేసి తీసుకున్నామంటే బాగా సాఫ్ట్గా ఉంటుంది ఇడ్లీ. ఇప్పుడు నేనైతే గ్యాస్ ఆఫ్ చేసాను, టూ మినిట్స్ అలాగే పెట్టేస్తాను. ఇడ్లీ అయితే తీసేద్దాము. వేడైతే తగ్గింది కదా. ఇడ్లీ చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది కదా, ఎంత సాఫ్ట్గా ఉందో చూడండి.
ఇడ్లీ మెత్తగా బాగా కుక్ అయిపోయింది అనమాట. ఇలా ఇడ్లీ వేసుకొని ఇలా సాఫ్ట్గా ఇడ్లీలో సాంబార్ వేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుంది. ఇడ్లీ చూడండి ఎంత బాగా వచ్చిందో, మల్లె పూలాగా మల్లె మొగ్గలాగా ఉన్నాయి కదా తెల్లగా. మా వాడు వెయిట్ చేస్తున్నాడు ఇడ్లీ ఇడ్లీ అని. చూడండి ఎంత సాఫ్ట్గా ఉంది ఇడ్లీ, సూపర్ ఉంది అనమాట. ఇడ్లీ పర్ఫెక్ట్గా కుక్ అయిందనమాట. చూడండి ఎంత బాగా వచ్చినాయి ఇడ్లీలు, చూడండి ఎంత బాగున్నాయో.
చూడండి ఎంత మెత్తగా దూదిలాగా ఉన్నాయి, తెల్లగా.
ఏంది అది అట్లుంది?
ముందు కలబెట్టింది ఎటుంటుంది కదా సాంబార్, పైన అట్టే ఉడికింటుంది కాబట్టి అలా ఉంటుంది.
ఏ మాటలు అవి చచ్చిపోతారు తింటే చచ్చిపోతారు రా.
చూడండి
ఎట్లా తింటావు?
సాంబార్ రెడీ అనమాట. చూద్దాం టేస్ట్.
తింటే పోయినా
చెప్పాలండి
పడతావు వెనక్కి అట్నే గోడ గుద్దుకుంటా. దిగు. ఇలా ఇడ్లీ తిన్నారా? సాంబార్ అయింది. నీకుందా?
క్రొప్పు వేచనా ఉండు.
పడతావు రా. నేను వెనక్కి పడతావు అట్నే. దిగు. అన్నా గోడ గుద్దుకుంటూ పోయాట. కూర్చో.
దా ఉడికిపోయింది. ఇడ్లీ మీదనే చా.
ఇడ్లీ మీదనే పోయి పులుసు పులుసు పోయి జ్యూస్ పోయి చాలే.
చూడండి ఇడ్లీ ఎంత బాగుందో సాఫ్ట్గా. ఇడ్లీ మీద సాంబార్. ఇడ్లీ.